Excuse me sir.
ఎవరది ఫస్ట్ నైట్ లేటుగా వచ్చింది?
సార్
కంగారు పడకమ్మా, నైట్ కాలేదు కదా, అందుకే అలా అన్నాను.
ఫస్ట్ నైట్ కదా సార్, గ్లామర్ గా ఉండాలని బ్యూటీ పార్లర్ వెళ్ళాను, అందుకే లేట్ అయింది సార్.
చదువుకోవటానికి గ్రామర్ రాకపోయినా పర్లేదమ్మా, గ్లామర్ ఉంటే చాలు.
Thank you sir.
Okay.
పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ, తీపిలో హాయి ప్రేమ, హాయి నీ వంది ప్రేమ, బహుశా నా ప్రాణమై నిలిచే నీ ప్రేమ. మనసు అది ఏమిటో తెలియనిది ప్రేమ. పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ, తీపిలో హాయి ప్రేమ, హాయి నీ వంది ప్రేమ.
ఏ Gemini, నిన్ను ఫ్రంట్ నుండి చూస్తే మ్యాన్లీగా ఉన్నావు, బ్యాక్ నుండి చూస్తుంటే హోమ్లీగా ఉన్నావు. నేను అపార్ట్మెంట్లో లోన్లీగా ఉన్నాను. Kamini, Gemini, lonely, manly, sex.
Censor చేసేస్తాను. కూర్చో.
మూడు మూడు ఎక్కడ? రెండే.
అదేంట్రా అది జరుపుతావు? ఇది జరుపురా.
ఇది ఇక్కడ.
National income is one of the most commonly used economic phrases, and from the viewpoint it appears to have fairly simple meaning.
Yeah.
Roscoe.
Yeah.
It represents the total income of a nation as against the income of an individual. However, like in many other common phrases in use, its meaning is not so simple. The reason is that the concept of total income of a nation cannot be regarded as self-explanatory to the same extent as the concept of income of an individual may be. For instance, Roscoe, man, write something.
రెండు పనులు ఎలా చేసేది? మాస్టర్ చెప్పేది వినాలి కదా.
Oh, yeah.
Yeah yeah, escape yeah.
Specific problems of issues. Hi, bell కొట్టేశారు. పదండి పదండి పదండి.
మనిషి, అసలు ఈ మైక్రో ఎకనామిక్స్ అవన్నీ నాకు తెలియదు, నువ్వు చెప్తావా?
No problem. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కూర్చో.
Thank you.
ఆ చాప్టర్ ఉండు నేను.
అమ్మో.
Hi baby. Hi sweetie.
ఇక్కడ
హాయ్ డబ్బు. హాయ్ పండు. హాయ్.
That viewpoint, it appears to have a fairly simple meaning. It represents the national income of a nation as against the income of an individual. How?
సబ్జెక్టులన్నీ ఇంగ్లీష్లోనే ఉంటాయా? నువ్వెక్కడి నుంచి దిగావురా?
ఏంటమ్మా, స్పెషల్ నైట్ క్లాసా?
కాదన్నా, మిడ్ నైట్ మసాలా. ఏయ్, నువ్వు పెద్ద పోటుగాడు అనుకుంటున్నావా? ఏంట్రా బాస్ ఇచ్చేవా?
ఓకే, బాస్ నమస్తే.
నీ సీనియర్ రా.
మనీషా, మనం బయటకు వెళ్దాం ప్లీజ్.
ఉండమ్మా, నీ పేరేంటి?
మనీషా.
ఓహో, అబ్బ పేరు కొయిరాలా?
నై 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 నై, నట్వర్లాల్.
మీ బాబు నేర్పిస్తారంటే.
నా అబ్బా చెప్తారని యబ్బా.
दादागिरी है क्या?
మనీషా మనీషా ఊరికే ఊరికే మనీషా Manisha please please
बहुत स्मार्ट समझते हैं अपने आप को। हाँ? I'll kill you, I'll kill all of you. అందరినీ చంపేస్తాను నేను.
మనీషా అయ్యో ఉండు మనీషా నా మాట ఏమవలేదు మనీషా ప్లీజ్ వాళ్ళతో పెట్టుకోవద్దు వద్దు Manisha Manisha నా మాట విను మనీషా నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటా కదా ప్లీజ్ మనీషా ప్లీజ్ వెళ్ళు వెళ్ళు నేను మనీషా ప్లీజ్ ఊరికే ఊరికే ఏడిపిస్తాను అంతే, నువ్వు వెళ్ళు.
సీనియర్స్ అంటే జూనియర్స్ డ్రాగ్ చేయాలంటే జమినీ, నన్ను వదలు జమినీ. జమినీ, నేను బయటికి వెళ్ళను, నేను బయటికి వెళ్ళను. I'll kill you. ये लोग समझते क्या अपने आप को? और जमिनी तुम भी मुझे छोड़ दो ना, मुझे छोड़ दो, इसको दिखाना हाँ, जमिनी तुम भी ना, तुम भी उसका साथ दे रहे हो। मैं तुझे नहीं छोड़ूंगी। हाँ, तू बाहर आ जमिनी, तुझे भी देख लूंगी।
ఏయ్, అక్కడ కాదు నాన్న, ఇక్కడ చూడమ్మా.
వచ్చేసాను కదమ్మా.
భలే ప్లాన్ వేసి పిల్లని బయటికి పంపించావురా.
కాలేజీలో చేరగానే టాపు క్లాస్గా ఉన్న పిల్లను పట్టావరా.
డబుల్ మీనింగ్ డైలాగ్ లేదు, మీరు సీనియర్స్ ఏం చేయమంటే అది చేస్తాను.
సీనియర్ షూకి మట్టి అంటింది, క్లీన్ చేయమ్మా. హలో, ఎక్కడికమ్మా?
నీళ్ళమ్మా, షూస్ క్లీన్ చేయడానికి నీళ్ళు తీసుకొస్తాను.
నీళ్లతో కాదమ్మా, నాలుకతో క్లీన్ చేయమ్మా. అబ్బా, మళ్ళీ ఎక్కడికి రా?
నోట్లో కిళ్ళి ఉంది, బయటికి వెళ్తాను, వస్తాను వస్తాను, క్లీన్ చేస్తాను.
Okay okay. రేయ్, రౌడీకి మళ్ళీ ఆ పోజ్ ఏంట్రా?
అన్నా వచ్చేస్తున్నా అన్నా.
రా రా, తొందరగా రామ్మా.
రైట్ రైట్ రైట్, ఎవరో కలెక్ట్ చేసుకోవద్దు, లోపలికి వచ్చారో చంపేస్తాను. హ్యాండ్ వాళ్ళని తీసుకెళ్ళు.
ఏయ్, నువ్వెవరో పెద్ద పిస్తావా? రారా ఇక్కడ.
వస్తున్నా నాన్న, వస్తున్నాం కదా. ఓకే.
ఏయ్, ఏంట్రా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు? వచ్చి షూ క్లీన్ చేయమ్మా.
చెప్పగానే చేయడానికి బచ్చాను కదరా పాడమటలు. అమ్మో. నెట్ట కాదు, అయిపోయాడు.